Welcome back my channel A4 Moto Vlogs. ఈరోజు రైడ్ ఏంటంటే తిరుమలకి అయితే వెళ్తున్నాము, కొండ మీదకైతే. ఇప్పుడైతే మనం లెఫ్ట్ అనేది తీసుకోవాలి. ఇదే అనమాట కొండకి ఎక్కే దారి. విగ్రహం ఉంది కదా, గరుడ విగ్రహము అని స్ట్రైట్కి వెళ్తే మనమైతే కొండ మీదకి అయితే వెళ్తుంది. మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్దాం. లెఫ్ట్ సైడ్ అయితే ఇప్పుడు అలిపిరి స్టెప్స్ అయితే ఉంటాయి. స్టెప్స్ ఎక్కుదాం. ఇప్పుడు మనం అలిపిరి మెట్ల దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి 9 కిలోమీటర్లు అయితే స్టెప్స్ అయితే ఉంటాయి అలిపిరి. ఇది సేఫ్టీ సంబంధించిన అనమాట స్టెప్స్. ఇంకో స్టెప్స్ అయితే ఉన్నాయి, అది అలివేలు మంగాపురం నుంచి అయితే ఉంటాయి మనకి అన్నమయ్య స్టెప్స్ అయ్యి. అది తక్కువ డిస్టెన్స్ కానీ రిస్క్తో కూడిందనమాట అది.
నేను తీస్తున్నాను కదా.
నేను చెప్పిన అలిపిరి మెట్లు అదైతే మనకి అండర్ గ్రౌండ్ నుంచి వస్తే స్టెప్పింగ్ చూడండి, రైట్ సైడ్లో ఉంది కదా నేను. ఇప్పుడైతే మనం బయలుదేరుతాం. మన ముందైతే చెక్ పోస్ట్ అయితే ఉంది. ఇక చెక్ పోస్ట్ ఇక్కడ మనకి చెకింగ్ అయితే జరుగుతుంది.
కొట్టరా వ్యూ పాయింట్ కొట్టరా.
మన బ్యాగ్లు లగేజ్ మొత్తం చెక్ చేసి పంపిస్తారు. పైకి అయితే డ్రోన్లు అయితే ఎలవలేదు, ఏమంటే కెమెరాలు అయితే ఎత్తుకెళ్ళచ్చు. ఇప్పుడే అయితే చెకింగ్ అయింది. అతను అయితే నన్ను వీడియో తీయలేదు. చెక్ చేసి అన్ని వెహికల్ పంపిస్తూ ఉన్నారు అనమాట. మనైతే కొండ అయితే ఎక్కుతున్నాము.
ఫస్ట్ ఇయర్
కొండ అయితే రోడ్డు అయితే మరమ్మతులు అయితే జరుగుతూ ఉంది రైట్ సైడ్లో అయితే.
ఏమైందా?
మొత్తం కొండ మీదకైతే 19 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఘాట్ రోడ్డు. ఎక్కువ మలుపులు అనమాట, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి కొండ మీద. వ్యూ చూడు ఎట్లాగుందో, ఎక్సలెంట్గా ఉంది వ్యూ అయితే.
కన్స్ట్రక్షన్ జరుగుతా
ఒక 2 మంత్స్కి అయితే రోడ్డు అయితే కంప్లీట్ అయిపోద్దాం. మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది రోడ్డు అయితే. మనకి తిరుమల ఎంట్రన్స్లో ఒక పార్క్ అయితే ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంటుంది పార్క్ వ్యూ అయితే చూడండి. చూసారా, శ్రీకృష్ణుడు రథసారథిగా తోలుతున్నప్పుడు అర్జునుడు కూర్చో ఉన్నాడు. ఎక్సలెంట్గా ఉంది పార్క్ అయితే. మన ఎంట్రన్స్లోనే ఉంటుంది చెక్.
కెమెరా ఆన్ చేసుకో, వచ్చి ఫోటో చేస్తా కదా, ఆన్ చేసుకో.
ఇక్కడైతే చెట్టుకైతే పనసకాయలు అయితే కోసి కాసున్నాయి బాగా. కోసుకెళ్దామంటే చూడు పనసకాయలు బాగా కాయ అయితే పండు ఉంది.
రేపు పనసకాయలు అది పండురా.
పార్క్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది.
ఏ என்னடா
కొంచెం ముందుకు వెళ్ళంగానే మళ్ళీ ఇంకో పార్క్ అయితే ఉంటుంది. ఇది కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇంకో పార్క్ అయితే మొత్తం బంతి చెట్టులతో ఒక రేంజ్లో అయితే ఉంది. మీరు తిరుమలకి వచ్చినప్పుడు ఈ పార్కులు అయితే విజిట్ చేయండి. ఇది ఎంట్రన్స్లో ఒక పార్క్ తగులుతుంది, ఇది రెండో పార్క్ అనమాట. కొంచెం ముందు రాగానే చూడండి మొత్తం బండి చెట్లు ఎక్సలెంట్గా ఉంది వ్యూ. కొండ మీద అయితే చెట్లు వేశారు. పార్క్ 2 అనమాట. రామ లక్ష్మణుడు సీత. రకరకాల చెట్లు అయితే ఉన్నాయి. బంతిపూల చెట్లు, రకరకాల అరటి చెట్లు, రకరకాల చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ అద్భుతంగా ఉంది.
ఏరా
ఇప్పుడైతే మనమైతే స్వామివారి దగ్గరికి వెళ్తాం, తిరుమల దగ్గరికి, తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడు మనం వెళ్ళే దారిలో ఎన్ని షాపులు అయితే ఉన్నాయో, ఎన్ని బొమ్మ షాపులు, మన దేవుడికి సంబంధించిన సామాన్ మొత్తం ఇక్కడే ఉంటాయి. ఈ లైన్ లైన్ ఉంటుంది. ఆంజనేయ స్వామి స్టాచ్యూ వరకు అయితే ఉంటాయి.
వచ్చే కొడుకో వచ్చే పోతారా మొన్న నేను కడిగి ఒకటి తీసుకుంటానా? ఇద్దరు ఇద్దరు బరిపుట్టారు, ఇద్దరు బరిపుట్టారు.
ఇక్కడ దొరకని వస్తువు అయితే ఉండదు, అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఆడ ఏం లే అంటే ఎటు చేసుకుంటారు, ఇబ్బంది ఏం లే.
మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇప్పుడు మనకి చెట్టు కనపడుతుంది కదా, ఆ చెట్టు కాడి నుంచి మనం లెఫ్ట్ హ్యాండ్ తీసుకుని మనం తలనీలాలు సమర్పించే ప్రదేశం అనమాట.
చూసా ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతుంది, ఆగిపోయినట్టే ఉంటుంది.
అంటే వెంకటేశ్వర స్వామికి మనమైతే ఎంటుకలు సమర్పిస్తాం అనమాట లెఫ్ట్ సైడ్లో. మనకి ఎంట్రన్స్లో కూడా ఒకటి ఉంది, ఇది రెండోది అనమాట. ఇదే మెయిన్ అనమాట.
కనిపెట్టారా కనిపెట్టాడు, కనిపెట్టారా.
ఇక్కడ మనమైతే సైడ్ చెప్పులు తీసి
చెయ్యి ఇలాగ పక్కన పక్కన కొడతారు.
లోపలికైతే వెళ్ళాలి. లోపలికైతే కెమెరా అయితే అలౌ చేయలేదు తలనీలాల దగ్గరికి.
ఇదే అనమాట. రైట్ సైడ్లో అయితే లోపలికి వెళ్తే ఉంది కదా, అంటే లోపలికి అయితే వెళ్ళాలి. ఇవన్నీ చెప్పులు బయట పెట్టేసి లోపలికి వెళ్ళాలి. కెమెరా అయితే లోపలికి అయితే వెళ్ళలేదు.
ఎవరు నన్న ఎవరు
మన దగ్గర పెద్ద రూమ్ ఉంది కదా, బత్తుల నివాస్ అని. ఇదేంటంటే అలిపిరి స్టెప్స్ ఎవరైతే అలిపిరి మెట్లు ఎక్కువ వస్తారో వాళ్ళు వరకే అనమాట ఈ రూము. ఈ పెద్ద రూమ్ అంట. కొన్ని మినిమం 2000 మంది అయితే దీంట్లో ఉండొచ్చు, సేద అనమాట. అంటే అక్కడ వీళ్ళకైతే టికెట్లు అయితే ఇస్తారు అలిపిరి స్టెప్స్ దగ్గర అయితే ఎక్కే వాళ్ళకి.
ఓకే బాయ్ బాయ్ వెళ్దాం. నువ్వు లేట్ చేస్తే లేట్ మన
ఇక్కడ మనైతే ఫుడ్ కూడా ఉంటుంది ఇక్కడ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అనమాట. ఏమైనా రైస్ ఆయిల్ అన్నీ మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి శివ వెంకటేశ్వర సంబంధించిన నిత్య అన్నదానం సత్రం అయితే ఉంటుంది. అదిగోండి అన్నదాన ప్రసాద కేంద్రం అనమాట. అది రైట్ సైడ్లో ఉంది కదా,
నువ్వు కానీ ఆడ ఫోటోలు వందలు లాకుండా ఉంటే
ఇది చిన్న అన్నదాన సత్రము, అది అన్నప్రసాద కేంద్రం ఇది ఒకటి అనమాట. ఇంకోటి అయితే మెయిన్ పెద్దదైతే అక్కడ ఉంది, మాడ వీధుల దగ్గర అయితే ఉంటుంది అది. ముందుకైతే వెళ్దాం.
ఇదే అన్నదానం సత్రం ఎప్పటి నుంచో ఉందిగా, ఏం మారలా. ఇది ఒకటి ఉంది, ఆడ ఒకటి ఉంది, డౌన్ స్పేస్లో ఒకటి ఉంది. ఎవరా బాబోయ్
ఇక్కడ అఖండ హరినామ సంకీర్తన, ఇది ప్రతిరోజు ఇక్కడైతే భజనలు అయితే జరుగుతుంటాయి స్వామివారికి అయితే, వెంకటేశ్వర స్వామికి. ఈ ఆర్చి దాటుకుని కిందకైతే వెళ్దాం. కనపడుతుంది కదా టీవీ ఛానల్ అనమాట, లెఫ్ట్ సైడ్ వ్యాన్ కన్వై. మన ముందైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది.
రారా ముందుకు రారా, ఏ ఎడరా కనపడరా, ఆడ ఉండి ఆడ ఉండి వచ్చేస్తున్నా.
చూడండి, ఇక్కడైతే దీపారాధన చేస్తారు స్వామికి. ఇది ఆంజనేయ స్వామి ఎదురుగా దీపారాధన చేస్తారు. చూడండి, ఎదురుగా ఉంటే మెయిన్ టెంపుల్ అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్ మెయిన్ ఉంటే ఇక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు. వెనకుండేది ఆంజనేయ స్వామి టెంపుల్. లోపలికి కెమెరాలు అయితే అలవే లేదు. అదే మెయిన్ గుడి అనమాట. ఇప్పుడైతే మనం స్టెప్స్ కిందకైతే వెళ్ళిపోదాం. కిందకి వెళ్దాం ఇప్పుడైతే స్టెప్స్ దిగి. మనం లెఫ్ట్ సైడ్లో అయితే స్వామివారికి సంబంధించిన పాటలు, చిత్రాలు ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నారు, అంటే వేషధారణలతో. ఈయన మన అదే మెయిన్ టెంపుల్. ఇది రథం వీధులు అనమాట. ఇక్కడ స్వామివారిని మాడ వీధులు అంటారు. ఇక్కడ స్వామిని ఈ వీధుల్లో అయితే తిప్పుతారనమాట, ఊరేగిస్తారు దేవుణ్ణి అయితే. కొంచెం ముందుకు వెళ్ళాం కానీ ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది మాడ వీధుల దగ్గరే. పక్కనే కృష్ణుడు యొక్క దేవాలయం కూడా ఉంటుంది మనకి పక్కనే. నరసింహస్వామి టెంపుల్ అనమాట. పక్కన ఇప్పుడు చూడండి కృష్ణుడు ఆలయం ఉంది. దాని పక్కన నరసింహస్వామి ఆలయం పక్కనే కృష్ణుడు ఆలయం అయితే ఉంటుంది. ఇవన్నీ మాడ వీధులు. ఇది కదా వరాహస్వామి టెంపుల్ అనమాట. ఫస్ట్ తిరుమల రాగానే ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకోవాలి, తర్వాత మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఈయనకైతే వెంకటేశ్వర స్వామి వరం అయితే ఇచ్చాడు. నిన్ను ఎవరైతే ముందు దర్శించుకున్నో తర్వాత నా దగ్గరికి వస్తే వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పి వరాహస్వామికి వెంకటేశ్వర స్వామి వరం అయితే ఇచ్చాడు. శ్రీవారి పుష్కరిణి. ఇప్పుడు పుష్కరిణికి అయితే వెళ్దాం. కోనేరు అయితే ఉంది, సోమవారం కోనేరు. ఇప్పుడు కోనేరు దగ్గరికి అయితే వెళ్దాం. కనపడుతుంది కదా, ఇది శ్రీవారి పుష్కరి. ఇక్కడ స్నానాలు చేయొచ్చు. ఇక్కడ అనమాట స్వామివారికి తెప్పోత్సవం జరుగుతుంది. ఇక్కడ నాగదేవత అయితే ఉంది. చెట్టు చుట్టూ విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి.
ఇదే కోనేరు అనమాట. ఇక్కడైతే మనకి లోపల పోయినాక లేదు, అలీగా లోతు అయితే ఉంటుంది. ఓన్లీ స్టార్టింగ్ వరకు మన కంచు కంచు లోపలే మనకి మునగాలి. లోపలికి వెళ్ళేదానికి లేదు, పర్మిషన్ అయితే లేదు. నేను చెప్పాను కదా అన్నప్రసాద కేంద్రము పెద్దదని. ఇక్కడ ముందుకైతే వెళ్దాము. మనం ఫస్ట్ ఒక ఎంట్రన్స్ ఒకటి చూసాము, ఇది రెండేది అనమాట. ఇదే పెద్దది, కొన్ని వేల మందికి పెట్టచ్చు అనమాట. ఇది వచ్చి పశ్చిమ గోదావరిలో అనంత కోదరాజు అయితే దీన్ని అయితే కట్టించడం జరిగింది. ఇదే పెద్ద అన్నదాన సత్రము. ఆ గేట్ ఉంది కదా, ఆ కాంప్లెక్స్ కీలో నుంచి అయితే వస్తారు. ఇప్పుడు శ్రీవారి లడ్డు కౌంటర్కి అయితే వెళ్దాం. ఇదే శ్రీవారి లడ్డు కౌంటర్కి వెళ్ళే దారి అనమాట. ఇది ఇచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చు, లేదా వరాహ స్వామి నుంచి అయితే వెళ్ళొచ్చు మాడవీధుల నుంచి. ఇప్పుడు లడ్డు కౌంటర్ లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే దర్శనం చేసుకొచ్చిన వాళ్ళకైతే 4 లడ్లు ఇస్తారు. అదే దర్శనంకి వెళ్ళకుండా డైరెక్ట్గా వెళ్తే మనకి 2 లడ్లు అయితే ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఒక్కో లడ్డు వచ్చి 50 రూపాయలు అనమాట. ఎన్ని లడ్లు కావాలంటే అన్ని లడ్లు అయితే తీసుకోవచ్చు. పెద్ద లడ్డు ఉంటుంది, అదే 200 రూపీస్ అనమాట. మీకైతే బోర్డు అయితే చూపిస్తాను చూడండి. ఇవే అనమాట కౌంటర్, లడ్డు కౌంటర్లు ఇవన్నీ. చూడండి, చెప్పాను కదా లిస్ట్ ఇదే. చిన్నవాడ 50, లడ్డు 50, పెద్ద లడ్డు 200, వడ వచ్చి 100, కలకండ 5, ఇదే అనమాట. చూసారు ట్రేలు ఇవే అనమాట. ఇదేనమాట తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రధాన ఆలయం ఇదంతా. నేను చెప్పాను ఇందాక వెళ్ళాం కదా ఆంజనేయ స్వామి ఎంట్రన్స్, ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట ఇది. ఇందాక మీకైతే చూపించలేదు, లాస్ట్లో చూపిస్తున్నాం. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ముందైతే దీపారాధన చేస్తుంటారు. లోపలికి కెమెరా అయితే అలవ్ లేదు. టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకి శ్రీరామ స్తూపం అయితే ఉంటుంది.
శ్రీరామ స్తూపం అనమాట ఇది. చూడండి, ఇది అలంకారం చేసిన మళ్ళీ ఉంది. ఎంట్రన్స్లో మనకి కనపడుతుంది ఏడు కొండలు ఎట్లాగే. వ్యూ చూడండి, కొండ మంచి ఇల్లు తిరుపతి ఎట్లాగా ఉంది, చిన్న చిన్న ఇల్లులతో. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.